హాయ్, నేను మీ నాదిల్లా. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చేయబోయే వంట కాకరకాయ చిప్స్. అది ఎలా చేయాలో, ఏమేమి వేయాలో మీకు చూపిస్తాను. అది ఎక్కువగా చేసుకునేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. రోజు పొద్దున 4 ముక్కలు, మధ్యాహ్నం 4 ముక్కలు, సాయంత్రం 4 ముక్కలు అలా మెయింటైన్ చేయండి. 3 నెలల్లో మీకు షుగర్ అనేది కనపడకుండా పోద్ది. కాకరకాయ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. వేగేంత వరకు కాల్చుకోవాలండి. కారం 1.5 స్పూన్ అండి. ఒక స్పూన్ వేసాను, ఇది హాఫ్ స్పూను. ఒక 8. కరివేపాకు, వెల్లుల్లిపాయి, కారం మిక్స్ చేసుకున్నాను. సాల్ట్ అర స్పూను. బూందీ కొంచెం. ఇది బాగా మిక్స్ చేసుకోండి, పిసుకుతూ బాగా మిక్స్ చేసుకోండి. ఓకేనండి, అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి వేసుకుందాం. ఓకే,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.